Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఎవరికైతే రైతు రుణమాఫీ డబ్బులు జమ కాలేదో వారందరికీ కూడా కీలక ప్రకటన చేశారు. ఇక వాళ్ళందరూ కూడా వెంటనే ఇలా చేసుకుని మీ యొక్క మీరు రిజిస్టర్ అనేది చేసుకోవాలని, ఇలా చేసుకున్న వారందరికీ కూడా మనకు రుణమాఫీ డబ్బులను వెంటనే కూడా జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక రుణమాఫీ డబ్బులు పడని వారు ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళి ఎవరిని అడగాలి, ఏం చేస్తే డబ్బులు వస్తాయి మనకు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పకుండా మీరందరూ కూడా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతు రుణమాఫీని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఈ యొక్క రైతు రుణమాఫీ కింద తొలి విడత, రెండో విడత, మూడో విడత, ఈ మూడు విడతల్లో రుణమాఫీ చేస్తామని కూడా మాటిచ్చారు. ఇందులో ముఖ్యంగా తొలి విడత కింద 1,00,000 రూపాయల రుణమాఫీని అయితే విడుదల చేయబోతున్నారనమాట. అంటే విడుదల చేశారు, ఆల్రెడీ జమ అయిపోయింది. ఇక రెండో విడత కింద ఇప్పుడు ప్రస్తుతానికి 1,50,000 రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఈ 1,50,000 రూపాయల రుణమాఫీ కాస్త ఈ నెల 15వ తారీఖు వరకు ఉంటుందని, ఇక 15వ తారీఖు నుంచి కూడా మూడో విడత కింద 2 లక్షల రూపాయల రుణాలను మాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. ఇక చాలా మందికి ఇప్పటికి విడుదల చేసినటువంటి తొలి విడత రుణమాఫీ అనేది చాలా మందికి జమ కాలేదు. దాదాపు 1,28,000 మందికి జమ కాలేదని, అటువంటి వారందరికీ కూడా త్వరలోనే జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఎవరైతే రుణమాఫీ డబ్బులు పడని వారు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఆధార్ కార్డు తీసుకుని మీ యొక్క ఏఈఓ గారిని కలవాలి. అక్కడ రిజిస్టర్ అనేది చేసుకోవాలి. మీరు అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే మీకు త్వరలోనే డబ్బులు అయితే రావడం జరుగుతుంది అనమాట. అంటే అక్కడ ఏ కారణం చేత మీకు ఇక్కడ పైసలు రాలేదనేది చూస్తారు. అట్లా పైసలు రాని వారందరికీ కూడా మనకు తప్పకుండా పైసలు వచ్చే విధంగా చేస్తామని, రైతులు ఎవరు కూడా బాధపడాల్సిన పని లేదని కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇది రుణమాఫీ రాని వారికి సంబంధించి వచ్చిన అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.